జీవితంలో కష్టాలను ఎదుర్కొన్నప్పుడే విజయాలను ఆస్వాదించగలుగుతామండి. బై అబ్దుల్ కలాం. ఫ్రెండ్స్ నమస్తే, welcome to V M K Astro-Numerology channel. December రెండు వేల ఇరవై నాలుగు తులారాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క డిసెంబర్ మాస ఫలాలు వర్తిస్తాయి. సహజంగా గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్ల ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున ఒకసారి తులారాశి వారికి గోచారంలో గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. మొదటిగా రాశాధిపతి శుక్రుడు ఈ మాసంలో మూడు రాశులు మారుతున్నారు. డిసెంబర్ ఒకటి రెండు తేదీలలో ధనుసులో ఉంటారు. మూడో తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మకరంలో ఉంటారు. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో కుంభంలో ఉంటారండి. మరి ద్వితీయ సప్తమాధిపతి కుజగ్రహం డిసెంబర్ మాసం అంతా కూడాను కర్కాటకంలో ఉంటారు. కాకపోతే ఆయన ఏడవ తారీఖు వరకు వక్రీకరణ లేకుండా ఉండి ఎనిమిది డిసెంబర్ నుండి వక్రగతి చెందబోతున్నారు కర్కాటకంలోని. తృతీయ షష్టాధిపతి గురుగ్రహం వీరు వక్రీకరించి వృషభ రాశిలోనే స్థితి పొంది ఉన్నారు. చతుర్థ పంచమాధిపతి యోగకారకుడు, ఎందుకంటే కోణాధిపతి మరియు కేంద్రాధిపతి కాబట్టి శనిశ్వరుడు వక్రీకరణ లేకుండా క్లియర్గా కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారంటే ఐదవ స్థానంలో. తొమ్మిది మరియు పన్నెండవ స్థానాధిపతి బుధగ్రహం సో ఈ యొక్క డిసెంబర్ మాసం అంతా కూడా మీకు వృశ్చిక రాశిలో అంటే తులారాశి నుండి ద్వితీయ ధన కుటుంబ స్థానంలో ఉన్నారండి. ఈయన పద్నాలుగవ తారీఖు వక్రీకరించి ఉన్నారు. పద్నాలుగు తర్వాత వక్రీకరణ లేకుండా వృశ్చిక రాశిలోనే ముందుకు వెళ్తూ ఉంటారు. మరి ఈ యొక్క రాహు ఆరవ స్థానంలో ఉన్నారు. కేతువు వ్యయస్థానం పన్నెండవ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. సో మొత్తంగా ఇది గ్రహస్థితి అండి. మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? డిగ్రీ స్థాయి విద్య అంటే చతుర్థం, పీజీ లాంటి విద్య పంచమ స్థానం. రెండింటికి అధిపతి శనిశ్వరుడే. ఆయన కూడా ఏంటంటే ఐదవ స్థానంలో క్లియర్గా ఉన్నారు. కాబట్టి ఏంటంటే అటు బ్యాచిలర్ డిగ్రీ అయితేనేమి, పీజీ స్థాయి విద్య అయితేనేమి వీరందరికీ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. పైగా మీ యొక్క రాశాధిపతి శుక్రుడు కూడా ఈ మాసంలో అధికంగా నాలుగు స్థానంలో ఉంటారు కనుక విద్యార్థులు మంచి ప్రతిభ కనబరుస్తారు. సో మంచి మార్క్స్తో ఉత్తీర్ణత పొందడం కావచ్చు, మంచి మార్కులు తెచ్చుకోవటం కావచ్చు జరుగుతుంది. మీరు కోరుకున్న కొన్ని కోర్సుల్లో కూడా మీరు జాయిన్ అయ్యే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. వృత్తిలో ఎలా ఉంటుందని అంటే దశమ స్థానాధిపతి చంద్రుడు ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ కనుక రాశిలో ఉన్న గ్రహం కుజుని చూస్తూ పరిగణనలో తీసుకోవటం, అదేవిధంగా ఈ యొక్క రాహు దృష్టి ఉంది కాబట్టి రాహుని పరిగణలో తీసుకుంటాం. సో ఆరవ స్థానాధిపతి గురుడు అష్టమ స్థానంలో ఉంటాం. ఇవన్నీ గ్రహాలు క్రోడీకరించుకున్న తర్వాత చూస్తే ఈ మాసంలో మీరు అధికంగా కాస్త ఎఫర్ట్స్ కష్టించాల్సి ఉంటుంది, కష్టపడతారు, ఫలితం అందుకుంటారు. సో కాబట్టి మీకు అధిక ఎఫర్ట్స్ పెట్టిన తర్వాతనే ఫలితం వస్తుందని భావించండి. దానికి తోడుగా అదృష్టాధిపతి లక్ లార్డ్, లక్కు సంబంధించిన గ్రహం బుధుడు వక్రీకరించి పద్నాలుగు వరకు ఉన్నారు కాబట్టి ఈ మాసంలో don't depend on the luck. So ఎవరైతే హార్డ్ వర్క్ ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ పాటిస్తూ ఉంటారో వారికి తప్పనిసరిగా ఈ మాసంలో విజయం వరిస్తుంది అని చెప్పాలండి. కాబట్టి ఉద్యోగం డోకా లేదు. కాకపోతే సో కొంతమంది ఏంటంటే వారు ఎంత కష్టపడి పనిచేసినా కూడాను ఫలితం లేదు, ప్యాకేజ్ పెరగట్లేదు, లేదంటే మిగతా ఫ్రెండ్స్ను కొలీగ్స్ను కంపేర్ చేసుకొని నా సిచ్యువేషన్ ఇక్కడే ఉంది, ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. రాహు మాయాకారకుడు, వృత్తి స్థానం మీద దృష్టి పెట్టాడు. మళ్ళీ దాంతోపాటు కుజుడు పదిలో ఒకటి తొమ్మిదవ స్థానం, పదంటే వృత్తి, తొమ్మిది అంటే వెనక స్థానం. సో మారిపోదామా, చేంజ్ అవుదామా ఆలోచనలు వస్తూ ఉంటాయండి. సో కుజుడు బలహీనంగా ఉండి రాహుతో చూడబడుతున్నప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు రాంగ్ అయ్యే అవకాశం ఉంది. అందుకనే అబ్దుల్ కలాం గారు చెప్పారు కదా, జీవితంలో కష్టాలను ఎదుర్కొన్నప్పుడే విజయాలను ఆస్వాదించగలుగుతామని. సో కొంత ఉంటుందండి. So where there is a pain there is a gain. కష్టం లేకుండా ఎక్కడ ఫలితం ఉండదు. కాబట్టి ఏంటంటే గో అహెడ్, కష్టపడండి, హార్డ్ వర్క్ చేయండి. రాబోయే రోజుల్లో మీరు ఇంకా మంచి ఫలితాలు చూడబోతున్నారు ఈ యొక్క తులారాశి వారు. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుందంటే వ్యాపారాధిపతి కుజుడు ఎనిమిది నుండి వక్రీకరిస్తున్నాడు. సహజంగా వ్యాపార కారకుడు బుధగ్రహం, బుద్ధికి కారకుడు ఆయన మెర్క్యూరీ అంటాం కదా. సో ఆ బుధుడు మీకు ధనస్థానంలో ఉన్నాడు. ఆరవ స్థానంలో రాహు శని ఉండటం వల్ల ఏంటంటే వ్యాపారం నెమ్మదిగా సాగుతుంది. సో పడిపోవడము తగ్గిపోవడం ఉండదండి. ఉన్నటువంటి పరిస్థితిని అలాగ మీరు కొనసాగించగలుగుతారు. సో యోగకారకుడు శని కూడా చూస్తున్నాడు నీచ దృష్టితోటి, అయినా కూడా యోగ యోగించే గ్రహమే కాబట్టి మీరు కూడా వ్యాపారం మీద దృష్టి పెట్టి సో ముందుకు వెళ్తే కనుక ఫలితం బాగుంటుంది. కొంతమంది వ్యాపారంలో ఇన్వెస్ట్ చేసి స్లీపింగ్ పార్ట్నర్గా ఉండి లేకుంటే పార్ట్నర్ చూసుకుంటూ వదిలేస్తే మాత్రం అలాంటి వారికి ఈ మాసంలో కొంచెం తిప్పలు తప్పేలా లేవండి. కాబట్టి బీ ఫోకస్డ్. కానీ మీలో తపన ఉంటుంది, ఏదైనా చేయాలి సాధించాలి తపన ఉంటుంది. డెవలప్మెంట్ గురించినటువంటి ప్రణాళికలు బాగా వేస్తారు. ఎందుకంటే శుక్రుడు మూడు నాలుగు ఐదు స్థానాల్లో ఉన్నారు కాబట్టి ఒక ఆలోచన, ఒక డ్రీము, ఒక డిజైర్, విజనే కాదండి, దాన్ని తగినంతగా మీరు కనుక హార్డ్ వర్క్ చేయగలిగితే మాత్రం తప్పనిసరిగా ఫలితం అందుకుంటారు. ఇన్వెస్ట్మెంట్ సంగతి చూస్తే పంచమాధిపతి పంచమంలో ఉన్నారు. ఆయన లాభస్థానం మీద దృష్టి పెట్టారు. లాభాధిపతి మీకు ధనస్థానంలో ఉన్నారు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్లో స్లో ఫేస్లో ఫలితాలు అందుకుంటారు. ఫలితాలు గ్యారంటీగా కనపడుతున్నాయండి. సో ఇక్కడ ఫలితాలు గ్యారంటీ కదా అన్నాం కదా అని చాలామంది స్టాక్ మార్కెట్ క్రాష్ అయిందనో లేకుంటే స్టాక్స్ పడ్డాయనో పెరుగుతున్నాయని చెప్పి అనుభవం లేకుండా మాత్రం దయచేసి ఇన్వెస్ట్ చేయొద్దు. స్టాక్ మార్కెట్ ఎప్పుడూ వోలటైలిటీగా ఉంటుంది. అనుభవం ఉన్న వాళ్ళ యొక్క సలహాల మేరకు మాత్రమే ఇన్వెస్ట్ చేసుకోవాలి. బట్ గోచార ఫలితాల రీత్యా పాజిటివ్గా అయితే కనపడుతుందని మనకు చెప్పడం ఒక భావన అండి. మరి పదకొండవ స్థానాధిపతి రవి తృతీయంలో ఉంటున్నారు. మీకు వ్యాపారంలో కానీ మీరు చేసే ఆ పనుల్లో కానీ కార్యక్రమాల్లో కానీ మీ యొక్క సిబ్లింగ్స్, నేబర్స్, కొలీగ్స్ వీరందరూ కూడా చక్కగా సహకరిస్తారు అని చెప్పవచ్చండి. ఏదేమైనా ఎంత ధన సంబంధమైన విషయంలో చూస్తే ద్వితీయాధిపతి దశమ స్థానంలో ఉన్నారు కాబట్టి వృత్తి వ్యాపారాల ద్వారా ధనం వస్తుంది. మీకు ఏదైనా ఎమర్జెన్సీగా డబ్బులు కావాలనుకోండి, అష్టమ స్థానం నుంచి గురుడు చూస్తున్నాడు, సహజ ధనకారకుడు. ఆయన మీ యొక్క ద్వితీయ స్థానం మీద దృష్టి పెట్టారు కాబట్టి డెఫినెట్గా మీకు ఎంత డబ్బులు కావాలన్నా కూడా సమయానికి మాత్రం డబ్బులు చేకూరుతాయని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ మాసంలో స్త్రీల యొక్క సహకారం బాగుంటుంది. స్త్రీలకు, తులారాశి స్త్రీలకు కూడా ఈ మాసంలో యోగిస్తుంది, బాగా ఉంటుందని చెప్పవచ్చండి. మరి మీ యొక్క రాశాధిపతి శుక్రుడు మూడవ తారీఖు నుండి ఇరవై ఎనిమిది వరకు కూడా చతుర్థంలో ఉండి కుజుడితో చూడబడుతూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామి మీరు మీ యొక్క వృత్తి వ్యాపారాలను ముందుకు తీసుకునే ప్రణాళికలు బాగా వేసి సో వాటికి ఒకరికొకరికి తోడ్పాటు అందించుకుంటారు అని చెప్పవచ్చండి. ఇప్పుడు సంతాన సంబంధంగా చూస్తే సంతాన స్థానంలో శని సొంత ఇంట్లో ఉన్నారు కాబట్టి సంతాన పరంగా కూడా బాగానే ఉందని చెప్పాలండి. ఎలాంటి ఇబ్బందులు ఆరమడికలు లేకుండా ముందుకు వెళ్తుంది ఈ యొక్క సంతాన వ్యవహారం అని కూడా చెప్పవచ్చు. తొమ్మిదవ అధిపతి బుధుడు, లాభాధిపతి రవి కూడా ముఖ్యంగా మీకు ధనస్థానంలో ఉన్నారు కాబట్టి ధనయోగంగా చెప్పబడుతుంది. ఇలాంటి కాంబినేషన్ కనుక జన్మజాతక చక్రంలో పడితే మంచి ధనయోగం గల జాతకుడు అని చెప్పవచ్చు అండి. సో గోచారంలో అలాంటి స్థితి కనపడుతుంది కాబట్టి పెద్దల యొక్క ఆస్తి కానీ, వారి యొక్క సహకారం కానీ, వారి ద్వారా ధనము ఇలాంటివి కూడా మీరు డెఫినెట్గా అందిపుచ్చుకునే అవకాశం కూడా కనపడుతుంది. మరి ఆరవ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఎక్కడ తగ్గరు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక లాయర్లు గాను ఇలా ఉన్నారనుకోండి, డాక్టర్స్ గాను ఇలా ఉన్న అడ్మినిస్ట్రేషన్ పొజిషన్లో ఉన్నారు అంటే కనుక డెఫినెట్గా మీ మీ రంగాల్లో ఉన్నతి సాధిస్తారు అని చెప్పవచ్చు. ఏ స్థానంలో కేతు ఉన్నారు, కొంచెం నిద్ర తక్కువగా ఉండొచ్చు. సో కాబట్టి ఆ స్లీపింగ్ డిజార్డర్ లేకుండా డైలీ కనుక మనం స్లీప్ హైజీన్ అంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్ కనుక నిద్రించే విధంగా మీరు ప్రాపర్ స్లీప్ పెట్టుకోగలిగితే చాలా బాగుంటుందండి. సహజంగా ఏంటంటే కొంతమంది చాలామంది గ్యాడ్జెట్స్, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, టీవీలు, స్క్రీన్స్ బాగా చూస్తూ ఉంటారు బిఫోర్ గోయింగ్ టు బెడ్. కొంతమంది లెవెన్ దాకా చూసి పడుకుంటూ ఉంటారు. సో ఏంటంటే బ్యాక్ సబ్ కాన్షియస్ మైండ్లో ఏంటంటే అవన్నీ చూడటం వల్ల, సో అవన్నీ కూడా ఆలోచన తిరుగుతూ ఉండడం వల్ల మన స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళడానికి టైం పడుతుందండి. సో కాబట్టి డిస్టర్బ్డ్ మైండ్ ఉండే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా చిన్నపిల్లల డిజార్డర్, పెద్దవారంటే వారికి లైఫ్లో కొన్ని గోల్స్ ఉంటాయి, టార్గెట్స్ ఉంటాయి, పనులు ఉంటాయి కాబట్టి పర్వాలేదు. చిన్నపిల్లలు స్కూలింగు, డిగ్రీ స్థాయి విద్య చదువుతున్న విద్యార్థులు కూడా ఎక్కువ టైం చూడడం వల్ల కంటి సమస్యలు కావచ్చు, ఈ యొక్క న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మెంటల్ డిజార్డర్స్ వస్తూ ఉంటాయండి. కాబట్టి ఏంటంటే నెక్స్ట్ డే ఆ ఎనర్జీని కోల్పోతారు. Next day next day cycle మళ్ళీ డిస్టర్బ్ కావడం వల్ల డిస్టర్బ్డ్గా ఉంటారు. కాబట్టి అంటే before going to bed at least గంట నుండి రెండు గంటల ముందు గ్యాడ్జెట్స్, స్క్రీన్స్ అవాయిడ్ చేయగలిగితే కనుక చాలా బాగుంటుందండి. మరి రెమెడీ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కావచ్చు, మీ వాక్కు పరంగా కూడా కావచ్చు, పాజిటివ్గా ఉండాలంటే ముఖ్యంగా కుజుడు నీచలో ఉన్నాడు, వాక్కు స్థానాధిపతి, ధనాధిపతి కాబట్టి మీరు అనవసరమైన వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం చేయకండి. అదేవిధంగా వాక్కును కూడా సరళంగా ఉండే విధంగా చూసుకోండి. మీకు నచ్చితే పాజిటివ్గా మాట్లాడండి, లేకపోతే కామ్గా ఉండటం మంచిదండి. కుజుడు బలహీనంగా ఉన్నారు కాబట్టి మంచి వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం అంతా బాగానే ఉంది. కొంతలో కొంత కుజుడు నీచలో ఉన్నారు. అదేవిధంగా ఆరవ స్థానాధిపతి అష్టమ స్థానంలో ఉన్నారు కనుక ఏదైనా హెల్త్ సమస్యలు, డయాబెటిక్ లాంటి వాటితో ఇబ్బంది పడుతున్న వారు, సో ముఖ్యంగా బాగా నానబెట్టిన శనగలు ఆవుకు తినిపించడం వల్ల కావచ్చు, సో ఈ శనగ పిండితో చేసిన వంటలు కూడా డొనేట్ చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. ఇవన్నీ వీలు కాని వారు కనీసం అరటి పళ్ళు ఎల్లో కలర్ గురువారం రోజున గుడి దగ్గర కావచ్చు, లేకుంటే ఎక్కడైనా పిల్లలకి కూడా ఇచ్చినా కూడా కాస్త మంచి ఫలితం ఉంటుందండి. అదేవిధంగా ప్రతిరోజు స్నానం ఆచరించిన తర్వాత భృకుటిని అంటే కనుబొమ్మల మధ్యలో కాస్త తిలకము, ఈ యొక్క బొట్టు ధరించడం వల్ల కూడా సో నెగిటివ్ ఎదుటి వారి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ మన మీద పడకుండా చాలా చక్కగా కాపాడుకోగలుగుతాం. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.